Welcome to RK news. ఈ వానాకాలం కస్టమ్ మిల్లింగ్ రైస్ కు సంబంధించి ఇంకా చెల్లించాల్సిన 10% బియ్యాన్ని తక్షణమే పూర్తి చేసి యాసంగి సిఎంఆర్ పై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ పౌర సరఫరాల శాఖ అధికారులను ఆదేశించారు. సోమవారం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతకుమారిలో హైదరాబాద్ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులతో వానాకాలం యాసంగి సిఎంఆర్ పై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులతో సమీక్షిస్తూ ఇప్పటి వరకు ఈ సంవత్సరం వానాకాలం సీఎంఆర్ కు సంబంధించి 90% లక్ష్యం సాధించినప్పటికీ తక్కిన 10% సీఎంఆర్ ను సైతం వెంటనే పూర్తి చేయాలని చెప్పారు. అలాగే ఈ నెలాఖరు నాటికి ప్రభుత్వం ఆదేశించినట్లుగా యాసంగి సీఎంఆర్ ను సైతం పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని, ఇందుకు గాను ఆయా మిల్లుల వారీగా సమీక్షించి సీఎంఆర్ చెల్లించాల్సిన మిల్లర్లు త్వరితగతిన చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. అంతకుముందు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వానాకాలానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న సీఎంఆర్ ను వెంటనే చెల్లించే విధంగా వేగవంతం చేయాలని, ఇందుకుగాను జిల్లా కలెక్టర్లు సీఎంఆర్ చెల్లించాల్సి ఉన్న యాజమాన్యాలతో మిల్లుల వారీగా రోజువారీ సమీక్ష నిర్వహించి లక్ష్యాన్ని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఇందుకుగాను ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని చెప్పారు. అదేవిధంగా 2023-24 యాసంగి సీఎంఆర్ పై సైతం దృష్టి సారించాలని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చౌకధర దుకాణాల ద్వారా అందిస్తున్న బియ్యం ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం కావడానికి వీల్లేదని, ఈ విషయంపై అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి ఏ శాంతకుమార్ మాట్లాడుతూ ప్రజాపాలనలో స్వీకరించిన అన్ని దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేయాలని ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఈ నెల 17 నాటికి అన్ని దరఖాస్తులు ఆన్లైన్ చేయడం పూర్తి చేయాలన్నారు. ఆన్లైన్లో దరఖాస్తుల నమోదు పూర్తి నాణ్యతతో కూడుకుని ఉండాలని, ఆధార్ నెంబర్ లేని అలాగే రేషన్ కార్డు నెంబర్ లేని దరఖాస్తుల జాబితాను రూపొందించాలని చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లా యంత్రాంగాలను అభినందించినట్లు ఈ సందర్భంగా ఆమె తెలిపారు. సీఎంఆర్ కు సంబంధించి ఎక్కువ మొత్తంలో ఇంకా సీఎంఆర్ చెల్లించాల్సిన మిల్లులపై ఆయా జిల్లా కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ వహించి మిల్లుల వారీగా సమీక్షించి సీఎంఆర్ చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, శిక్షణ ఎస్పీ చిత్తరంజన్, రెవెన్యూ అదనపు కలెక్టర్ ఎస్ మోహన్ రావు, జిల్లా పౌర సరఫరాల manager Praveen, DSO Srinivasulu, depot godown manager Aslam, enforcement డీటీలు తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్ కు హాజరయ్యారు.